Welcome to S R seven T V News.
అంబేద్కర్ పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను బేషరతుగా వెనుకకు తీసుకోవాలి. దేశ ప్రజలకు అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలను తక్షణమే ఉపసంహరించుకోవాలి. ములుగు జిల్లాలో ఏటూరు నాగారం మండల కేంద్రం బస్టాండ్ సెంటర్లో అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేసి సిఐటియు, తెలంగాణ రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సంఘం, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. అనంతరం రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడు తుమ్మల వెంకటరెడ్డి, సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఎండి దావూద్లు సంయుక్తంగా మాట్లాడుతూ, ఈ పార్లమెంట్ సమావేశాలు జరిగిన సందర్భంగా అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే బాధ్యత వహించి తన పదవికి రాజీనామా చేయాలని వెంకటరెడ్డి, దావూద్లు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి చిటమట రమేష్, బండారి నరసింహులు, బోటా కృష్ణ, ఎండి యాకూబ్, తోళం కృష్ణయ్య, తోకల రవి, సాధు రాకేష్, ఎన్ కృష్ణ, కోకిల బాలు, సోడి అశోక్, మడికొండ రాకేష్, గోగు మల్లయ్య, తోలే ముతయ్య, బూటా సింగ్ తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మన యొక్క అంబేద్కర్ గారిని పార్లమెంట్లో నిండు సభలో కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు కించపరిచే విధంగా అనేక సార్లు పేరుతో ఉచ్చరించి ఈరోజు కించపరిచినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు సిఐటియు కానీ అదేవిధంగా ప్రజా సంఘాలకు సంబంధించి భగవంతుడిని మేము కాదనట్లేదు. ఇవాళ బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ప్రజల బజరంగ్ దళ్ వాళ్ళు చెప్పుతూనే దేవుణ్ణి ప్రార్థిస్తున్నారా? కాబట్టి ఈరోజు బీజేపీ వాళ్ళు కావాలని మనువాదాన్ని ముందుకు తీసుకురావడం కోసం, ఏదైతే భారత రాజ్యాంగాన్ని వెనక పంపడం కోసం ఈరోజు కుట్ర చేస్తా ఉన్నారు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు కించపరిచే విధంగా నిండు సభలో ఈరోజు రాజ్యాంగ విలువలతోటే ఈరోజు మంత్రి పదవి అమలుస్తున్నటువంటి అమిత్ షా గారు అది కనీసం ఆ సోయి లేకుండా మర్చిపోయి ఈరోజు పార్లమెంటులో ఈరోజు కించపరిచే విధంగా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా దేవుణ్ణి యాడ్ చేసుకోవాలని చెప్పి చెప్పడం ఇది దుర్మార్గమైన చర్య. వెంటనే ఆయన్ని బర్తరఫ్ చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా అనేక ప్రజా సంఘాలు, అనేక పార్టీలు ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాయి. కానీ ఈరోజు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, అమిత్ షాకు బర్తరఫ్ చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆయన కనుక పరువు కనుక ఉంటే వెంటనే ఆయన స్వతహా స్వతహాగా రాజీనామా చేసి ఆయన యొక్క ఆయన పరువును కాపాడుకోవాల్సిందిగా మేము సిపిఎం పార్టీగా ప్రజా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఒకటే, ఈరోజు సామాజిక తరగతులు ఈరోజు అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాయి. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని కించపరిచినటువంటి ఎవరు కూడా ఈ భూమి మీద ఇంతవరకు నిలబడలేదు. కాబట్టి వెంటనే అమిత్ షా గారు రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.